అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న అంశం, dhyanam చేయటానికి స్నానం అవసరమా? మనందరికీ ఈ dhyanam బాగా అలవాటైంది, dhyanam చేస్తూ ఉన్నాం. మరి ఈ చేసే క్రమంలో మొదలుపెట్టిన కొత్తల్లో వీటన్నిటి గురించిన డౌట్లు అంటే సందేహాలు రావు. సాధన ఇంకా ముందుకెళ్ళే కొద్దీ, ఇంకా ముందుకెళ్ళే కొద్దీ మనలో కొన్ని రకాల డౌట్లు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఈ dhyanam చేసేటప్పుడు స్నానం చేసి కూర్చోవాలా, స్నానం చేయకుండా కూర్చోవచ్చా? అప్పుడు దాకా ఈ dhyanam యొక్క గొప్పతనం మనకు తెలియదు. ఎప్పుడైతే దీని గొప్పతనం తెలిసిందో ఆ తెలిసిన దగ్గర నుంచి దీని మీద అంటే dhyanam మీద ఒక పవిత్రమైన భావన ఏర్పడుతుంది. ఈ dhyanam అంత పవిత్రమైంది కదా, మరి స్నానం చేసే కూర్చోవాలేమో, కూర్చోకపోతే ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, వచ్చే లాభం కన్నా ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అనే అపోహలు మనసులోకి వస్తూ ఉంటాయి. వాస్తవంగా dhyanam అనేది మనసుతో చేసే పని, శరీరంతో పనిచేసేది కాదు. శరీరంతో చేసేది పూజ. పూజకి ఈ శరీరానికి సంబంధం కాబట్టి శరీరపరంగా ఉన్న వాటికి నియమనిష్టలు ఉన్నాయి. dhyanam అనేది మానసిక స్థితి, మనసుతో చేసే పని. దీనికి నియమనిష్టలు లేవు, అంటే స్నానం చేయాల్సిన అవసరం లేదు. కానీ దీంట్లో ప్రొఫెషనల్గా dhyanam చేయాలి అనుకున్న వాళ్ళు అంటే వాళ్ళ శారీరక స్థితి, వాళ్ళ వయస్సు, వాళ్ళ శరీర పటుత్వం ఇవన్నిటినీ కలిపి సరిచూసుకొని వాళ్ళకి శరీరం సహకరించేటైతే స్నానం చేసి dhyanam చేయటం వలన ఎక్కువ విశ్వశక్తిని మనం సంతరించుకోగలుగుతాం, తీసుకోగలుగుతాం. తడి శరీరం అంటే స్నానం చేసిన తర్వాత నామమాత్రంగా మన ఒంటి మీద ఉండే తడి కూడా ఈ విశ్వశక్తిని ఇంకా తొందరగా తీసుకురావటానికి, గ్రహించటానికి పనికొస్తూ ఉంటుంది. అందుకని స్నానం చేసి dhyanam చేయటం అనేది 100కి 100% ఉత్తమం. కానీ రూల్ కాదు. స్నానం చేసే dhyanam చేయాలి అనేది రూల్ కాదు. ఈ విషయాన్ని మనం పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి. లేకపోతే ఆ డౌట్ మనలోనే ఉండిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే స్నానం చేస్తామో మనసంతా హాయిగా ఉంటుంది, శరీరం అంతా తేలిగ్గా అనిపిస్తూ ఉంటుంది. దాంతో కొంచెం ఎక్కువ సమయం మన శరీరాన్ని మనం కూర్చోబెట్టగలగటానికి, మన కూడా చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది, కూర్చుందాం అనిపించే స్థితి కలగటానికి కూడా ఈ స్నానం చేసిన తర్వాత పనికొస్తుంది బాగా. అలానే సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. dhyanam చేసినా చేయకపోయినా స్నానం చేయగానే ఎంతో హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ హాయిగా ఉన్న స్థితిలో dhyanam కూడా బాగా చెయ్యాలనిపిస్తూ ఉంటుంది. ఆ ధ్యాన స్థితిని పొందటానికి ప్రయత్నం బాగా చేయాలనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. dhyanam చేయటానికి స్నానం ప్రామాణికం కాదు, కానీ స్నానం చేసి గనక dhyanam చేస్తే ఎక్కువ శక్తిని గ్రహించుకోగలుగుతాం. మరి వేకువజామును కూడా మనం 2 గంటలకు లేచినా 3 గంటలకు నిద్ర లేచినా అప్పుడు కూడా ప్రొఫెషనల్గా చేసేవాళ్ళు, దీన్ని పట్టుదలగా వయసులో ఉండి ప్రొఫెషనల్గా చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రమే స్నానం చేసి మరీ గనక dhyanam చేయడానికి కూర్చోవడం అలవాటు చేసుకుంటే ఒక వారం 10 రోజుల తర్వాత నుంచి ఆ ఎనర్జీని బాగా గమనించగలుగుతారు. తొలి రోజే అర్థమవుతుంది. తొలి రోజే అర్థం కాని వాళ్ళకి సైతం 5-6 రోజులు గడిచేటప్పటికి స్నానం చేయకుండా ముందు కూర్చున్న రోజులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. మన భాషలో చెప్పుకోవాలంటే dhyanam బాగా కుదురుతూ ఉంటుంది. ఈ పాయింట్స్ని గ్రహించండి. అవకాశం ఉన్న వరకు రోజుకు 2 సార్లుగా స్నానం చేస్తూ, స్నానం చేసిన తర్వాత మాట్లాడకుండా ధ్యానానికి కూర్చోవాలి. మీరు స్నానం చేసిన అందరితో 10 నిమిషాలు 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత ధ్యానానికి కూర్చుంటే ఉపయోగం లేదు. బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసాము అంటే మాట్లాడకుండా 5 నిమిషాలు టైం గడిచినా పర్లేదు, 10 నిమిషాలు టైం గడిచినా పర్లేదు, కానీ ఈలోపు మాట్లాడకూడదు. మాట్లాడకుండా మనం డ్రెస్ చేసుకొని వచ్చి ధ్యానానికి కూర్చోవాలి. అప్పుడు ఎక్కువ శక్తిని గ్రహించగలుగుతాం, ఆలోచనల శాతం బాగా తగ్గుతుంది, అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. Okay, thank you.
అన్నట్టు ఇది మన కొత్త ఛానల్ Ravi raju. అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల ఇకపైన వచ్చే వీడియోలను మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన కామెంట్ చేయండి. అది చూసిన తర్వాత కింద ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you, thank you.